సాటి మనిషి కష్టాల్లో ఉన్నా పట్టించుకోని ఈ రోజుల్లో మూగజీవాలను ప్రేమతో అక్కున చేర్చుకుంటున్నారు ఆ దంపతులు. ఆకలితో ఉన్న నోరులేని ప్రాణుల కడుపు నింపుతూ మానవతా దృక్పథాన్ని చాటుకుంటున్నారు. గోవులు, కుక్కలు, పిల్లులు, కోతులు, కాకులు, ఉడతలు ఇలాంటి జంతు జాతులు ఆకలితో ఇంటికి వస్తే ఏమాత్రమూ విసుక్కోకుండా ఆహారాన్ని అందిస్తున్నారు. అందుకు ప్రతి నెల వేలకు వేలను ఖర్చు చేస్తున్నారు. ఇదంతా గుర్తింపు కోసమో లేక వ్యాపారం కోసమో అనుకుంటే పొరపాటే. వారికి తెలిసిందల్లా ఒక్కటే, వాటికి నిస్వార్థంగా సేవ చేయడమే. మూగజీవాల ఆకలిని తీరుస్తోన్న కూకట్పల్లికి చెందిన మణికొండ దేవేందర్ రావు, రమాదేవి దంపతులపై hmtv ప్రత్యేక కథనం.
అన్ని దానాల్లోకెల్లా అన్నదానం ఎంతో గొప్పది అంటారు. ఆకలితో ఉన్నవారికి ఒక ముద్ద అన్నం పెట్టడం ఎన్నో జన్మల పుణ్యఫలం. మనుషులైతే ఒక దగ్గర కాకున్నా మరో దగ్గరికి వెళ్లి ఆహారం సంపాదించుకుంటారు. మరి మూగ ప్రాణాలకు ఎవరు దిక్కు? ఆహారం దొరక్క ఆకలితో అలమటించే మూగజీవాలు ఎన్నో. అలాంటి వాటికి మేమున్నాం అంటోంది కూకట్పల్లికి చెందిన దేవేంద్రరావు, రమాదేవి జంట. అమ్మా అని నోరు తెరిచి అడగలేని మూగ ప్రాణుల ఆకలిని గుర్తిస్తూ వాటి ఆకలి దప్పికలను తీరుస్తూ జంతు ప్రేమికులుగా స్థానికుల మన్ననలు అందుకుంటున్నారు.
ఫుడ్ పెట్టాలని చెప్పేసి కొన్ని మూగజీవాలకు మేము ఫుడ్ పెట్టాలని చెప్పేసి మా కాన్సెప్ట్. ఒకటి ఏంటంటే మనుషులు ఎవరినన్నా అడుకొని కొంచెం ఫుడ్ తింటారు, కానీ ఈ గోమాతలకు అడగలేవు. ఈ మూగ జీవాలు కూడా ఏ మనిషిని కూడా నాకు ఆకలి అవుతుంది అని చెప్పేసి అడగలేవు. సో మాకు కలిగినంత, మాకు తోచినంత గోమాతలకు, మూగజీవాలకు, పక్షులకు ఫుడ్ పెట్టాలని చెప్పేసి మా కుటుంబంలో అంటే మా పాప, మా బాబు, మా మిసెస్ మేమందరం ఒక డిసైడ్ అయిపోయేసి.
ఏవైనా పశువులు, ఇతర మూగజీవాలు మన ఇంటి వైపు వస్తేనే విసుక్కుంటాం, బయటికి పంపించేస్తాం. కొంతమందైతే కొట్టి మరీ తరుముతారు. కానీ కూకట్పల్లికి చెందిన మణికొండ దేవేందర్రావు, రమాదేవి దంపతులు మాత్రం ఆ మూగజీవాలను ప్రేమతో దగ్గరికి తీసుకుని వాటికి ఆహారం అందిస్తున్నారు. 5 ఏళ్ల క్రితం 2-3 ఆవులతో ప్రారంభమై రోజులు గడిచే కొద్దీ ఆవుల సంఖ్య పెరిగింది. వీటికి తోడుగా కుక్కలు, పిల్లులు, కోతులు, కాకులు, ఉడతలు, పావురాలు కూడా ఆహారం కోసం వీళ్ల ఇంటికొస్తున్నాయి. 70 వరకు ఆవులు, 40 వరకు కుక్కలు, 15 వరకు పిల్లులు, కాకులు, ఎన్నో పావురాలు వచ్చిపోతున్నాయి. కొన్ని రోజుల క్రితం వరకు కోతులు కూడా వచ్చేవని కుక్కల భయానికి రావడం మానేశాయని చెబుతోంది ఈ జంట. మూగజీవాల కోసం నెలకు 1.5 లక్షల వరకు ఆ దంపతులు ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు.
ఇంట్లో నాన్ వెజ్ తినకపోయినప్పటికీ కుక్కల కోసం మాంసం కొంటున్నారు. నెలకు 4 క్వింటాళ్ల బియ్యం వరకు మూగజీవాలకు ఆహారంగా వినియోగిస్తున్నారు.
ఒక 45 నుంచి 50 ఆవులు వస్తున్నాయి. ఈ 50 ఆవులకు సరిపడే మేము ఫుడ్ పెడుతుంటాం. దూరంలో కొన్ని గోమాతలకు ఏదన్నా ఇబ్బంది అయిందంటే మా మేడంకి గిట్ట కాల్ వస్తుంది. మేము కొంచెం మంది డాక్టర్స్ అంటే సేవ చేసే డాక్టర్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళ సలహాతోని వాళ్ళ కృపతోని ట్రీట్మెంట్ కూడా చేపిస్తాం. నిన్న మొన్న శివయ్య ఇట్రా అంటే వస్తాయి, లక్ష్మీ ఇట్రా అంటే వస్తాయి. సో నందిని అనే నాకు ఇష్టమైన ఆవు అది. ఆ ఆవును ఎత్తుకపోయారు. మూగ జీవాలకు ఫుడ్ పెడితే లైఫ్లో అంటే అవి తిరిగే ఏరియాలను మనం బిల్డింగ్స్ కట్టుకున్నాం. ఇప్పుడు అవిటిని మనం కాపాడుకోకపోతే మనకు కూడా వేస్ట్. అన్నము మనం తిని వేస్ట్గా చెత్త డబ్బులు వేస్తున్నాం. అదొక టబ్బులు వేసేసేసి మీ ఇంట్లో గేట్ మీద కానీ ఎక్కడన్నా పెడితే ఈ పక్షులు కానీ ఏది ఉడతలు కానీ పావురాలు కానీ అవి తింటాయి.
సాటి మనుషుల విషయంలో నిర్లక్ష్యంగా ఉండే ఈ రోజుల్లో మూగజీవాలను తమ సొంత బిడ్డల్లా చూసుకుంటున్న ఆ భార్యాభర్తలు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. వారి పిల్లలు కూడా మూగజీవాల సేవలో తల్లిదండ్రులకు సహాయం చేస్తున్నారు. ఒకవేళ ఏదైనా జంతువు చనిపోతే వాటికి ఘనంగా అంత్యక్రియలు కూడా జరిపిస్తున్నారు. వాటికి చిన్న దెబ్బ తగిలినా తట్టుకోలేరు. వెంటనే డాక్టర్ను రప్పించి చికిత్స చేయిస్తారు. నగరంలో పెరుగుతున్న రేడియేషన్ వల్ల జీవజాతులు మెల్లమెల్లగా కనుమరుగవుతున్నాయి. ఈ రోజుల్లో చూద్దామన్నా కాకులు కనిపించవు. కానీ కాకులు కూడా వచ్చి ఇక్కడ ఆహారాన్ని తిని వెళ్తున్నాయి.
నా స్తోమతకు ఒక 3 ఎకరాల ల్యాండ్ కూడా మేము పర్చేజ్ చేస్తున్నాం. ఆ ల్యాండ్ కంప్లీట్ అయిపోతే ఎవరన్నా అంటే దాతలు మాకు డబ్బు రూపకంగా మాకు అవసరం లేదు. ఆ ల్యాండ్లో షెడ్లు ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఆ షెడ్లకు ఏమన్నా సాయం చేస్తే ఈ మూగ మన గోమాతలను తీసుకుపోయేసేసి అక్కడ మనం ఇది చేస్తే ఒక 200 నుంచి 300 ఆవులు పెట్టి కొన్ని గోమాతల కన్నా సేవ్ చేద్దామని చెప్పేసి మా కాన్సెప్ట్ అండి.
కౌస్కి ఎక్కువనే ఉంటాయి చాలా, వస్తుండే రోజు. ఇక ఆ కౌస్ అయినాక ఇంకా డాగ్స్, ఇక పావురాలన్నీ, కాకులన్నీ, ఇక ఉడతలు వస్తాయి, మంకీస్ వస్తాయి, క్యాట్స్, ఇట్లా అన్నీ ఒకటి ఒకటి అన్నీ అలవాటు అయిపోయినాయి. ఇంకా వాటితోటి ఇక అనుబంధం అయితే చెప్పలేనిది అసలు. ఈ ప్రపంచంలో డబ్బు కన్నా ఎక్కువ విలువ అసలు వాటి విలువ అసలు చెప్పలేనిది.
ఎవరైనా ఒక్కసారి దాంట్లోకి దిగిరంటే ఇంకా అసలు మర్చిపోలేరు. ఇంకా అంత ప్రేమ అనుబంధాలు ఉంటాయి వాటితోటి. అసలు మనుషులు కాదు, వాటిని చూస్తుంటే జన్మ జన్మలకు వాటితోటే రుణం, వాటికి సేవ చేయాలి, ఇట్లాంటి జీవితమే రావాలి, వాటికి సేవ చేయాలి. ఇంకా ఆవు అంటే చెప్పొద్దండి, ఇక ఆవులంటే ఇక అసలు ఎంత ప్రేమనో, ఇంకా చాలా ఇష్టము.
మనుషులను పిలిచినట్టుగా వాటికి కూడా పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటారు ఈ దంపతులు. వారు పిలిస్తే అవి పరిగెత్తుకొస్తున్నాయి. మూగజీవాలను ప్రేమించే వాళ్లకు వాటితో మంచి అనుబంధం పెరుగుతుందని వీళ్లు మరోసారి రుజువు చేశారు.
అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు, అది మనుషుల విషయంలో. కానీ నోరు తెరిచి అడగలేని మూగజీవాల ఆకలిని తెలుసుకొని అమ్మా నాన్నలయ్యారు. వాటిని కూడా వీరిలో ఒకరిగా భావిస్తూ కన్న బిడ్డలలాగా చూసుకుంటున్నారు. మూగజీవాలకు అనారోగ్యం పాలైతే కన్నీరు మున్నీరు అవుతున్నారు. సాటి మనిషికి సహాయం చేయడానికి సంకోచిస్తున్న ఈ సమాజంలో మూగజీవాల పట్ల ఇంతటి ప్రేమను చూపిస్తూ ఎంతో మంది జంతు ప్రేమికులకు ఆదర్శమయ్యారు ఈ దంపతులు. కెమెరామెన్ రవితో అలేఖ్య, hmtv Hyderabad.